శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం స్వర్ణగిరిపై వెలసిన తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత పెద్దదైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ విశేషాల గురించి ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకుంటున్నాం. ఈ స్వామివారు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరం నుంచి వరంగల్ పోయే దారిలో ఈ ఆలయ నిర్మాణం అనేది జరిగింది. అంటే ఇది మన హైదరాబాద్ నగరంలో ఎంజీబీఎస్ బస్ స్టాండ్ నుంచి ఈ ఆలయానికి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉన్నది. ఈ ఆలయ విశేషాల గురించి, వాటి విశిష్టతల గురించి ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకుంటున్నాం. ఈ ఆలయాన్ని మార్చి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో స్వామివారి ప్రాణప్రతిష్ఠా మహోత్సవం శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా జరిగింది. ఈ ఆలయ మొత్తం సముదాయము ఇరవై రెండు ఎకరాల్లో నిర్మించడం అనేది జరిగింది. ఈ ఇరవై రెండు ఎకరాలలో ఏవే విశిష్టతలు స్వామివారికి ఉన్నాయి అని తెలుసుకుంటే, ఈ దేవాలయంలో శ్రీవారి పాదాలతో మొదలుకొని దశావతార మండపాలు, స్వామివారికి చక్రస్నానాదులకు కోనేరు, ఘంటా మండపం, హనుమాన్ మండపం, మాడవీధులు, స్వామివారి దేవస్థానము, రథశాల, కళ్యాణ మండపం, వంటశాల, నిత్యాన్న సత్రములు, యాగశాలలు ఇలాగా ఇరవై రెండు ఎకరాల్లో ఇది మొత్తం వ్యాపించి ఉన్నది. ఈ ఆలయాన్ని మానేపల్లి వారి దంపతులు శ్రీ రామారావు గారి దంపతులు సంకల్ప సిద్ధితో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఈ దేవాలయాన్ని నిర్మించడం అనేది జరిగింది. ఈ ఆలయం ఉదయం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉండును. ఈ ఆలయ విశిష్టతలో భాగంగా స్వామివారి నిలువెత్తు విగ్రహం పొడవు పదహారు అడుగుల ఎత్తు సువర్ణమూర్తితో ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా విరాజిల్లుతూ ఉంటుంది. తరువాత ప్రత్యేకతలో భా భాగంగా హనుమాన్ మండపం సుమారు నూట ఇరవై అడుగుల ఎత్తుతో దీనిని నిర్మించడం అనేది జరిగింది. ఇందులో హనుమాన్ విగ్రహం సుమారు ముప్పై అడుగుల పైనే ఉంటుంది. ఈ హనుమాన్ మండపం మొత్తం ఏకశిలపై చెక్కించారు. ఇక తరువాత విశిష్టతలో భాగంగా పక్కనే ఉన్న ఘంటా మండపం. ఇది ఆసియా ఖండంలోనే రెండవదైన అతిపెద్ద గంట. ఇది సుమారు పదిహేడు వందల కేజీల కంచుతో దీని నిర్మాణం అనేది జరిగినది. ఇక మరో విశిష్టతలో భాగంగా జలనారాయణుడు. ఈ జలనారాయణుడు మన ఆసియా ఖండంలోనే మొదటగా నేపాల్ దేశంలోనూ, తరువాత మన స్వర్ణగిరిపైనే ఉన్న వెలిసిన. ఇక చివరి విశిష్టతలో భాగంగా దీనిని రాత్రిపూట సందర్శించిన ఎంతో కనుల విందుగా, ఎంతో ఆహ్లాదంగా, మనశ్శాంతిగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో హైదరాబాద్ దగ్గరలో ఉన్నవారు సాయంత్రం పూట వెళ్ళి రాత్రిపూట దీపాలంకరణను చూసి తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.